హాయ్ ఫ్రెండ్స్, మేమైతే Hyderabad వచ్చాం. Hyderabad వచ్చిన ప్రతిసారి shopping అయితే చేస్తాము. ప్రతిసారి అంటే ఎక్కువసార్లు రాలేదు, జస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఒకసారి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు 6 మంత్స్కి వచ్చామన్నమాట. సో ఎలాగో వచ్చాం కదా అని చెప్పి shopping కి అయితే వెళ్ళాము. ఈసారి మేము మాంగళ్యకి వెళ్ళాము. ఏమేమి శారీస్ తీసుకొచ్చానో ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ శారీ చూపిస్తాను. శారీ క్యాట్లాగ్ అయితే ఇట్లా ఉంటుంది చూడండి, చూపిస్తా శారీని. టోటల్ శారీ మొత్తం ఇట్లా మనకి పికాక్స్తో అయితే వస్తుందన్నమాట. పికాక్స్ వచ్చి ఇట్లా ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది మనకి. సో బార్డర్ కూడా కొంచెం పెద్దగానే ఉంది చూడండి. క్లాత్ అయితే చాలా బాగుంది. అలాగే శారీ కూడా షైనింగ్ అయితే వస్తుంది అనమాట. మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, షైనింగ్ అయితే చాలా బాగా వస్తుంది. నైట్ వాటికైతే ఇంకా నైట్ ఫంక్షన్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అందరికన్నా అట్రాక్టివ్గా కనిపిస్తాము ఈ శారీ కట్టుకుంటే. సో మనకి బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూపిస్తాను. మనకి బ్లౌజ్ పీస్ అనమాట, చిన్న బుట్ట అయితే వచ్చింది బ్లౌజ్ మొత్తం.
ఇది బ్లౌజ్ అదే తీస్తావా?
అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు, ఈ పళ్ళు మొత్తం మనకి సిల్వర్ కలర్ వచ్చేసి ఇట్లా ఒక శంఖం టైప్ ఒక డిజైన్ లాగా అయితే మనకు వచ్చేసింది అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు. సో శారీ మొత్తం ఏమో మనకి పెసర్ కలర్లో అయితే ఉంటుంది అనమాట శారీ మొత్తం. ఈ శారీ ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారనేది చూద్దాము. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట, పికాక్స్ వస్తాయి చూడండి, షైనింగ్ వస్తుంది కదా శారీ మొత్తం. సో శారీ టోటల్ శారీ ఇలానే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి కింద కుచ్చుల దగ్గర బార్డర్. ఇది సెకండ్ శారీ. దీనికి కూడా మనకి పికాక్స్ అయితే వస్తాయండి చూడండి, దీనికి కూడా పికాక్స్ వస్తాయి. ఇది వచ్చేసి కూడా మనకి పెసర్ కలర్, అలాగే నేరేడు పండు ఉంటుంది కదా ఆ కలర్ అనమాట. అందులో వచ్చేసి మనకి సిల్వర్ కలర్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు.
చేసింది వదిలేసింది నాకు.
నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. మనకి చిన్న బార్డర్ అయితే హ్యాండ్స్కి ఇచ్చేసి మిగిలిన పార్ట్ మొత్తం కూడా మనకి సిల్వర్ కలర్లో చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. సో టోటల్ శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది. మనకి కనిపిస్తుందా? పికాక్స్ ఉన్నాయి కదా, సేమ్ ఇదే విధంగా మనకి శారీ మొత్తం ఇట్లానే ఉంటుంది అనమాట. సో ఈ శారీ ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే దీని కాస్ట్ కూడా ఎంత ఉంది అనేది గెస్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా చెప్తారో చూద్దాము. సో ఇది నా ఫేవరెట్ కలర్ అనమాట. నేను ఎప్పటి నుంచో ఈ కలర్ శారీ తీసుకుందాం అనుకున్నాను. ఫైనల్గా అయితే నాకు ఇప్పుడు కుదిరింది. పర్పుల్ కలర్లో లైట్ కలర్ ఉంటుంది టోటల్ శారీ. అందులో మనకి సిల్వర్ కలర్ అయితే యాడ్ అవుతుంది అనమాట. లైటింగ్ వల్ల మీకు కనిపించట్లేదు సరిగ్గా, ఎండ ఎక్కువగా ఉంది కదా. సో శారీ చూపిస్తాను చూడండి. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇక్కడ డిజైన్ కూడా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇట్లా డైమండ్ షేప్ లాగా కొంచెం కట్ లాగా అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. మొత్తం ఒకేలా కనిపిస్తుంది కాబట్టి దేనికి ఏది డిఫరెన్స్ అనేది తెలియట్లేదు. ఇక్కడ చూడండి, మనకి ఏంటిది ఈ పళ్ళుకి మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్కి ఏంటంటే మనకి లీవ్స్ అయితే ఇచ్చారు, ఇట్లా స్ట్రైట్ లీవ్స్ అయితే ఉన్నాయి. సో ఇదైతే నా ఫేవరెట్ కలర్. ఎంతమందికి పర్పుల్ కలర్ ఇష్టం అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది అనేది కూడా చెప్పండి. నెక్స్ట్ ఈ శారీ అయితే చూద్దాము. టోటల్ శారీ మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, పీచ్ కలర్ అయితే మొత్తం వస్తుంది అనమాట. మనకి మిడిల్లో ఈ రామా గ్రీన్తో లీవ్స్ అలాగే ఫ్లవర్స్ అంతా వచ్చేస్తుంది. అలాగే కింద మనకి బార్డర్ వచ్చేసి ఈ రామా గ్రీన్ ఏదైతే ఇక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ ఉందో సేమ్ అదే కలర్లో మనకి బార్డర్ అయితే వచ్చేసింది. అలాగే ఇది వచ్చేసి ఇదంతా కాపర్ కలర్ అనమాట. ఇంతకు ముందు వాటికి ఏంటంటే ఎక్కువగా గోల్డ్ కలర్ వచ్చేవి కదా, ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఆల్మోస్ట్ చాలా శారీస్కి అయితే కాపర్ డిజైన్ అయితే వస్తుంది. మనకి ఇప్పుడు దీని పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట.
సో నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇదంతా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసి హ్యాండ్స్కి మనకి ఇక్కడ ఏదైతే బార్డర్లో డిజైన్ ఇచ్చారో అదే బార్డర్ అనేది మనకి హ్యాండ్స్కి ఇచ్చారు. అలాగే మిగిలిన బాడీ పార్ట్ మొత్తం కూడా మనకి ఈ కాపర్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారనమాట. ఈ శారీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే దీని కాస్ట్ ఎంత ఉంటుంది అనేది కూడా గెస్ చేయండి. సో మేము మాంగళ్యలో shopping చేసినవి 3 శారీస్, అలాగే 2 డైలీ వేర్ శారీస్ అయితే shopping చేసేసాము. సో ఎప్పుడైనా Hyderabad వచ్చినప్పుడు ఇలా తీసుకొని వెళ్ళిపోతాం, ఎందుకంటే మా ఊర్లో కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. సో అందుకని చెప్పి ఇక్కడే shopping చేసేసి తీసుకెళ్తున్నాము. సో మీకు ఆ శారీస్ ఎలా అనిపించి ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.